ఈరోజు మనం కంద పద్యం లక్షణాలను మనము చూద్దాము. ఇందు నాలుగు పాదాలు ఉంటాయి. చూడండి, నాలుగు పాదాలు అనేది ఉన్నాయి, అది సాధారణ నియమం. తర్వాత నాలుగో పాయింట్ రండి. నల గగ భ జ స అనే చతుర్మాత్ర గణాలు వస్తాయి. చతుర్ అంటే నాలుగు మాత్రలు, గురువు రెండు మాత్రలు, లఘువు ఒక మాత్ర. సో ఆ రకంగా మనం నాలుగేసి మాత్రం మనం గణ విభజన చేసుకోవాలి. చూడండి, గురువు గురువు ఏమవుతుంది? నాలుగు మాత్రలు అవుతాయి. మనం అక్కడ గణ విభజన చేసుకోవాలి. లఘువు లఘువు గురువు. సో ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ రెండు నాలుగు మాత్రలు. నాలుగు లఘువులు ఎలాగో నాలుగు మాత్రలు అవుతాయి. గురువు గురువు, లఘువు లఘువు గురువు, లఘువు గురువు లఘు నాలుగు మాత్రలు, గురువు లఘు లఘు నాలుగు మాత్రలు. అలాగే మిగతా పాదాల్లో కూడా అంతే. గురువు గురువు, లఘువు గురువు లఘువు, గురువు లఘు లఘు, గురువు లఘు లఘు, గురువు లఘు లఘు, లఘువు గురువు లఘువు, గురువు లఘువు లఘువు. చూడండి, ఒకటి మూడు పాదాల్లో మూడు గణాలు వస్తాయి. సో మూడు గణాలు వచ్చాయి చూడండి, మూడు గణాలు వస్తాయి. రెండు నాలుగు పాదాల్లో ఐదు గణాలు వస్తాయి. ఐదేసి గణాలు వచ్చాయి చూడండి, ఐదు గణాలు అనేవి వచ్చాయి. సరిపోయింది కదండి. తర్వాత నల చూడండి, మన పైన గణ విభజన చేసుకోవాలి. గురువు గురువు గగ, అలాగే లఘువు లఘువు గురువు స, అలాగే మన ప్రతిదాన్ని మన గణ విభజన అనేది మనము చేసుకుంటాము. తర్వాత పాయింట్ వచ్చేసి ఆరవ గణం నల కానీ జగనం కానీ అయి ఉండాలి. ఇప్పుడు ఆరవ గణం అంటే ఎక్కడ వచ్చేసింది చూడండి, లెక్క వేసుకోండి. మూడు నాలుగు ఐదు ఆరు. సో ఆరవ గణంలో జ కానీ నల కానీ ఏదో ఒకటి అయి ఉండాలి. సో ఇక్కడ జ అయింది మనకి. తర్వాత బేసిక్ గణాలు అనగా ఒకటి మూడు ఐదు ఏడు గణాల్లో జగనం ఉండరాదు. చూడండి, ఒకటి మూడు, క్షమించాలి నాలుగు గణం చూశాను, ఐదు ఏడు. చూడండి, ఏ గణాలు ఎక్కడా కూడా మనకి జ అనేది మనకి ఉండదు. సరిపోయింది కదండి. తర్వాత రెండు నాలుగు పాదాల చివర గురువు ఉండాలి. గురువు ఉందా లేదా? ఉంది. గురువు ఉండాలి. సే కున్ సరిపోయింది నియమం. తర్వాత రెండు నాలుగు పాదాల్లోని ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకి యతి స్థానం అనేది చెల్లుతుంది. రెండు పాదాల్లో మొ మొదటి గణ మొదటి అక్షరానికి, నాలుగో గణ మొదటి అక్షరానికి ఇది చెల్లుతుంది.
తర్వాత మొదటి పాదాల్లో మొదటి అక్షరం లఘువు అయితే అన్ని పాదాల్లో మొదటి అక్షరం లఘువే కావాలి. గురువు అయితే అన్ని పాదాలు గురువు ఉండాలి. సో ఇక్కడ ఏముంది? గురువు ఉంది, మొదటి అక్షరం గు గురువు ఉంది. నీ చూడండి అన్ని పాదాలు ఏమొచ్చింది? గురువు వచ్చిందా లేదా? వచ్చింది. అదే లఘు వస్తే లఘువు, అన్ని పాదాలు లఘువు ఉంటుంది. ప్రాసనియమం కలదు. తర్వాత పాయింట్ సో ప్రాస అంటే రెండో అక్షరము, అన్ని పాదాలు రెండో అక్షరం ఏముంది? యా అనేది వచ్చి రావడం జరిగింది. దీనే ప్రాసనియమం అంటాం. అందుకనే కందం రాసేవాడు కవి అని అని అందుకనే అంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.